Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు 28 మే 2024 మార్నింగ్ సెషన్లో సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి పేపర్ 2కు సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ విధంగా రావడం జరిగింది, ఎలాంటి టాపిక్స్ పైన మరి ఎగ్జామినర్ ఫోకస్ చేసి అడిగాడు, మరి క్లియర్గా మరి డీటెయిల్స్ అన్ని చూద్దాం. సో ఈ వీడియోని తప్పకుండా మీరందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే సైకాలజీలో మనకు కార్ల్ రోజర్స్ పైన ఒక క్వశ్చన్ అడిగారంట. వికాసం అభ్యసనం పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది. నిర్దేశక మంత్రణం పైన ఒక క్వశ్చన్ ఇచ్చారంట. అధ్యయనం పద్ధతుల పైన ఒక క్వశ్చన్ ఇచ్చారు. భాషా సిద్ధాంతం పైన ఒక క్వశ్చన్ ఇచ్చారు. రక్షక తంత్రాలు, సో దీంట్లో వచ్చేసి హేతుకీకరణ అనేటటువంటి ప్రశ్న వచ్చిందని చెప్పేసి అంటున్నారు. ఎరిక్సన్ పైన ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. అలాగే చలన సిద్ధాంతం ఎన్ని దశలలో జరుగుతుంది, 1 2 3 4 అలా నెంబర్స్ ఇచ్చారంట. అలాగే మనకు RTE 2009, NCF 2005 ప్రతిసారి రిపీట్ అవుతున్నటువంటి మరి అంశాలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. సాంఘిక శాస్త్రం అనేటటువంటి బుక్ దేని ప్రకారం అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగారని చెప్పేసి అంటున్నారు. డిస్గ్రాఫియా అడిగారంట, రిపీటెడ్ ఇవన్నీ కూడా. CWSN పైన మళ్ళీ ఒక క్వశ్చన్ ఇచ్చారంట, సో ఇది కూడా రిపీటెడే. అలాగే జీన్ పియాజే పైన ఒక క్వశ్చన్ రావడం జరిగిందని చెప్పారు. కోల్బర్గ్ నైతిక వికాసం వెరీ వెరీ ఇంపార్టెంట్, మళ్ళీ కూడా రిపీట్ కావడం జరిగింది. ఇక తెలుగు నుంచి చూసినట్లయితే మనకు దేశం అనేటటువంటి పదం ఇచ్చి దానికి పర్యాయ పదాలు కనుక్కోండి అని చెప్పి చెప్పారంట. మితి అనేటటువంటి ఆ పదం ఇచ్చి దానికి అర్థం ఏమిటి అని చెప్పేసి అడిగారంట. తెలంగాణ పదజాలం మీద కూడా ప్రశ్నలు రావడం జరిగిందని మరి మిత్రులు అయితే చెప్తున్నారు. అలాగే మనకు తెలుగులో చూసినట్లయితే పారాగ్రాఫ్ అనేది దూర్జటి పైన ఇవ్వడం జరిగిందంట, చాలా ఈజీగా ఉందని చెప్తున్నారు. మరి పద్యం వచ్చేసి చాలా హార్డ్గా ఉందంటున్నారు. యతిప్రాస మీద ప్రశ్నలు అడిగారంట అండి, యతిప్రాస మీద ప్రశ్నలు అడిగారంట. నిర్వచనం ఇచ్చి ఏ రచయిత మరి ఈ నిర్వచనం చెప్పారు అనేటటువంటి ప్రశ్నలు కూడా వచ్చాయంటున్నారు తెలుగులో. మూల్యాంకనంకి సంబంధించి టెస్ట్ కానీ లఘు పరీక్ష ఇట్లాంటి వాటిపైన ఒక బిట్ రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు తెలుగుకు సంబంధించి. ఇక కంటెంట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు. సో అల్యూమినియం పరిశ్రమకు కావలసినటువంటి సరుకులు, ముడి సరుకులు ఏంటివి అని చెప్పేసి అడగడం జరిగింది అంటున్నారు. కాగితం తయారీ సీక్వెన్సీ, సో మనకు 5 పద్ధతుల్లో జరుగుతుంది కదా, సో 5 పద్ధతులు ఏంటివి అని చెప్పేసి అడిగారంట. నదులు రిజర్వాయర్లకు సంబంధించి మరి ఒక క్వశ్చన్ రావడం జరిగిందని అంటున్నారు. హిమాలయ పర్వతాలు ఫిర్ ఫంజల్ కి సంబంధించినటువంటి ఆ యొక్క శ్రేణికి సంబంధించి హిమాలయాలకు సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ రావడం అనేది జరిగిందంట. అలాగే బహురూప ఆవరణం పైన ఒక క్వశ్చన్ అడిగారు. తర్వాత శిలలు పైన ఒక క్వశ్చన్ అడిగారు. రేఖాంశాల పైన ఒక క్వశ్చన్ అడిగారండి. ఎలా అంటే న్యూయార్క్ ఢిల్లీ చూసినట్లయితే ఒక 4 డిగ్రీలు కలిపితే తీసివేస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది దానిపైన మరి క్వశ్చన్ రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే నైనిటాల్ మరి అలాగే ఢిల్లీ ఎత్తు నుండి చల్లగా ఉండటానికి గల కారణం ఏంటి అని చెప్పేసి అడగడం జరిగిందని చెప్పేసి అంటున్నారు మిత్రులు. ఇనుము ఎక్కువగా ఉండేటటువంటి లోహం ఏదని చెప్పేసి అడిగారంట. రాజ్యాంగ సభ శాశ్వత సభనా కాదా, అవునా కాదా, అట్లాంటి టైప్లో రాజ్యాంగ సభ గురించి అడగడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. మరి కాకతీయుల కాలం నాటి నాయంకర వ్యవస్థ దానిపైన ఒక క్వశ్చన్ రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. అలాగే చూసినట్లయితే అసఫ్ జాహీల కాలంలో మరి నాణాలకు సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ అడిగారంట. ఫర్ ఎగ్జాంపుల్ హలీ సిక్క దానిపైన ఒక క్వశ్చన్ అడిగారని చెప్పేసి అంటున్నారు. భారతదేశంలో జనపదాలు లేనివి అంటే భారతదేశంలో వెలుపల ఉన్నటువంటి జనపదాల పైన మరి ఒక క్వశ్చన్ రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. అలాగే రాజ్యాంగం ఆమోదం అమల్లోకి వచ్చినటువంటి తేదీ చాలా సింపుల్గా అడిగారండి బిట్స్ అయితే. ఇక ఐక్యరాజ్య సమితి దినోత్సవం మరి దానిపైన బిట్ అడిగారంట. వెరీ వెరీ సింపుల్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. పంచాయతీ రాజ్ అమలు చేసినటువంటి మొదటి రాష్ట్రం ఏదని చెప్పేసి అడిగారంట, రాజస్థాన్ అండి. మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు సెకండ్ ఏపీ వస్తుంది. వెరీ వెరీ ఈజీ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పరోక్ష ఎన్నిక అంటే ఉప సర్పంచ్ని పరోక్షంగానే ఎన్నుకుంటారు కదా, సో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ రావడం జరిగింది పాలిటీలో అని చెప్పారు. అలాగే ఎకనామిక్స్ లో ఒక బుక్ గురించి ప్రశ్న అడిగి రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. ఐడియాలజీ సంథింగ్ ఏదో ఉందన్నారు, సో అది ఒక బిట్ రావడం జరిగింది ఎకనామిక్స్ లో అంటున్నారు. అలాగే బిఎంఐ దానిపైన ఒక క్వశ్చన్ ఇచ్చారండి అండి. సో 8.95 ఉంటే గనక బిఎంఐ అది ఎక్కువనా తక్కువనా అనేటటువంటి క్వశ్చన్ కూడా రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. ఇక చాలా సింపుల్ బిట్స్ ఉన్నాయి. ఎన్నికల ప్రధాన కమిషనర్ పదవీ కాలం ఎంత అని చెప్పేసి అడిగారు. 6 సంవత్సరాలు 65 సంవత్సరాలు ఏది ముందైతే అది కదా, సో దానిపైన బిట్టు రావడం జరిగిందంట. అలాగే స్థూల జాతీయం స్థూల దేశీయోత్పత్తి పైన ఒక క్వశ్చన్ ఇచ్చారంట. సో క్వశ్చన్ మనకు పూర్తిగా చెప్పలేకపోయారు మిత్రులు. అలాగే ధరల సూచిక పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రాష్ట్ర జాబితాలో లేని అంశం ఏంటి అని చెప్పేసి అడిగారంట. అంటే మనకు కేంద్ర జాబితా మరి రాష్ట్ర జాబితా ఉమ్మడి జాబితా ఉన్నాయి కదా, సో అట్లా రాష్ట్ర జాబితాలో లేని అంశం ఏంటిదో అని చెప్పేసి అడిగారంట. గనుల తవ్వకాలలో ఉండేటటువంటి మూలకాలు ఏంటివి అని చెప్పేసి అడిగారంట. సో ఇట్లాంటి క్వశ్చన్స్ మరి తరచుగా అడుగుతున్నారు, మీరు చూసుకోవాలి. పటాలు సంబంధించి మనకు పటాలు ఇచ్చారంట. సో భౌతిక పటాలు, రిలీఫ్ పటాలు, సో ఇవి దేనికి సంబంధించినవి అని చెప్పేసి అడిగారంట. అలాగే చిప్కో ఉద్యమం పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది. చోళుల సభ పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది. కులీన వర్గం పైన ఒక క్వశ్చన్ అడిగారంటండి. మెగస్తనీస్ ఎవరి కాలం అని చెప్పేసి మరి రాజులు ఇచ్చి వాళ్ళ పైన మరి ఎవరి కాలంలో ఈయన వచ్చాడు, ఎవరి కాలంలో బుక్స్ రాశారు ఏంటని చెప్పేసి మెగస్తనీస్ పైన కూడా ఒక క్వశ్చన్ రావడం అనేది జరిగిందని చెప్పేసి అంటున్నారు. ఓవరాల్ గా కంటెంట్ నాకు తెలిసి అయితే కంటెంట్ చాలా ఈజీగా వచ్చిందని చెప్పవచ్చు. ఇక మెథడ్ చూద్దామండి. మెథడ్లో వచ్చినట్లయితే మరి ఆగమన నిగమన పద్ధతి పైన ఒక క్వశ్చన్ అడిగారంట. విలువలు, సాంస్కృతిక సామాజిక విలువల పైన ఒక క్వశ్చన్ రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు మిత్రులు. అలాగే సమగ్ర మూల్యాంకనం, రూపణ మూల్యాంకనం పైన ప్రతిసారి బిట్టు అడుగుతున్నారు. పోయినసారి కూడా అడిగారు, మళ్ళీ ఇప్పుడు అడిగారు. ఓకే, ఇక చూసినట్లయితే వార్షిక ప్రణాళిక, యూనిట్ ప్రణాళిక పైన బిట్ అడిగారంటండి. సో ఇవి కూడా చాలా very very important easy questions ఇవి కూడా. అమెరికాలోని రాజ్యాంగం ఏదైతే ఉందో సో అది ఎలాంటి టైప్ అంటే రాచరికమా లేకపోతే ప్రజాస్వామ్యబద్ధంగానా, సో ఎట్లా దానిపైన అమెరికా రాజ్యాంగం పైన ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగిందని చెప్పేసి అంటున్నారు మిత్రులైతే. ఆర్టీఈ యాక్ట్ ప్రకారంగా మరి ఒక ప్రశ్న కొంచెం లెంతీగా అడగడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. ఇది మెథడ్కు సంబంధించి. ఇక ఇంగ్లీష్లో ఇక చూసినట్లయితే యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ పైన ఒక క్వశ్చన్ అడిగారు. అలాగే చూసినట్లయితే ఇండైరెక్ట్ స్పీచ్ పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది. క్వశ్చన్ ట్యాగ్ కూడా వెరీ వెరీ ఈజీగానే వచ్చిందంటండి. క్వశ్చన్ ట్యాగ్ కూడా ఆర్టికల్స్ అడిగారని చెప్పేసి అంటున్నారు. LSRW పైన ఖచ్చితంగా ప్రతిసారి బిట్ అడుగుతున్నారు. అది ఏ పేపర్ అయినా కానీ సో మనకు ప్రతిసారి LSRW పైన ఖచ్చితంగా ఒక బిట్ రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎలా అనిపించింది మీకు ఈ యొక్క ప్యాసేజ్ వచ్చిందంటండి. సో ప్యాసేజ్ కూడా బాగానే ఉందని చెప్పేసి అంటున్నారు ఇంగ్లీష్లో. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చినటువంటి మరి మార్నింగ్ షిఫ్ట్, మార్నింగ్ సెషన్లో ఉన్నటువంటి మరి ప్రశ్నల సరళి ఈ విధంగా అయితే వచ్చింది. సో ఈ యొక్క ప్రశ్నలు చూస్తుంటే మీకు ఏ విధంగా అనిపించింది పేపర్ కింద కామెంట్ చేయండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మనము నెక్స్ట్ సెషన్ మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ సెషన్ ఉంటుంది కదా, సో దాంట్లో కూడా ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు ఏంటని చెప్పేసి నేను రేపు మార్నింగ్ వరకు లేదంటే ఈరోజు నైట్ 9, 9:30 వరకైనా కానీ ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.